అందరికీ శరణార్థి. మన ఆర్తలు మన కోసం మన S Star Media channel ఆర్తలు తీసుకొని అయితే నేనైతే మీ ముంగల్కి వచ్చిన. మరి నీకే మీరందరూ సిద్ధంగా ఉన్నారు కదా. మరి ఇవాళ నేను చెప్పే ఆర్త ఏంది అనుకుంటున్నారు? ఇవాళ ముచ్చట అయితే ఆల్రెడీ 3 రోజుల ముందు నుంచే ఈ ముచ్చటంతా సోషల్ మీడియాలలో మస్తుగా వైరల్ అవుతున్నది. మరి ఏ ముచ్చట అనుకుంటున్నారు? గదే Maldives ముచ్చట. ఈ Maldives అనగానే అందరికీ ఈ దిమాగ్లోనైతే ఏదో ఒక ఆలోచన అయితే వచ్చింది కదా. ఎందుకంటే ఈ Maldives అనేది ఒకప్పుడైతే ఇంతకు ముందు కొవ్వలకైతే తెలియకనే పోతుండే. కానీ ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలల్లా ఈ Maldives అనే ముచ్చట చక్కర్లు కొడుతున్నదో గప్పటి నుంచి అయితే అందరికి ఈ Maldives అనగానే ఓహో గింత కథ జరిగిందా అనే ముచ్చటనైతే అందరికి ఎరికైతున్నది కదా. మరి గీ ముచ్చటనే నేనైతే మీ ముంగలు కట్టుకొచ్చిన. మరి గీ Maldives ముచ్చట ఏందో చూసుకుందామా, పదండ్రి. ఇక మాల్దీవులు గీ ముచ్చట అయితే చెప్తున్నా. ఇంకోరి మన ప్రధానమంత్రి మోదీ lakshadweep పర్యటన తర్వాత గీ దేశం పేరైతే ఇండియాలో బాగా చక్కర్లు అయితే కొడుతున్నది. lakshadweep ను ప్రమోట్ చేసేలా మన మోదీ సార్ దిగిన ఫోటోలు వీడియోలు వైరల్ కావడంగా ఇక మాల్దీవుల నాయకులలోనైతే కలవరం అయితే మస్తుగా మొదలైంది. ఇక దీంతోని భారత్ పైన మన ప్రధానమంత్రి మోదీ సార్ని అక్కసున వెళ్ళగలుగుకుంటా మన సోషల్ మీడియాలలో పోస్టులు అయితే పెట్టిండ్రు. ఇక దీంతోని మన భారతీయులు అయితే ఊకుంటారా? మన భారతీయులకు చిర్రు ఎత్తుకొచ్చి బాయ్కాట్ మాల్దీవులు అని పిలుపునైతే ఇచ్చిండ్రు. గా దీప దేశంలో ఎకేషన్ల ప్లాన్లకైతే చేసుకున్నోళ్ళు మనసులైతే అందరు మార్చుకున్నారు. ఇక దీంతోని గా దేశంలో హోటల్ బుకింగ్లు క్యాన్సల్ చేసిండ్రు. ఇండియా నుంచి ఫ్లైట్ల టికెట్లు కూడా క్యాన్సల్ అయితే చేసుకున్నారు. ఇవైతే పెద్ద మొత్తంలోనే రద్దయినాయుల్లా. దీంతోని అప్రమత్తమైన మాల్దీవుల ప్రభుత్వము వెంటనే వెనక్కి తగ్గింది. ఇక భారత్ పైన నోరు వారేసుకున్న ముగ్గురు మంత్రుల పైన అయితే ఏటైతే వేసింది. అయినప్పటికీ భారత్ ఆగ్రహం అయితే సల్లారనే లేదుల్లా. ఆ దేశ రాయబారికి సామాన్ల జారీ చేసిందట. హిందూ మహాసముద్రంలో ఉండే దీపాల సముదాయమైన మాల్దీవులకు ఇండియా పెద్దన్న లాంటిది. మొదటి నుంచి ఆ దేశంలో మనకు సన్నిహిత సంబంధాలు అయితే చాలానే ఉన్నాయి. ఈ సంగతి అయితే మస్తు మందికి ఎరకనే. అసలు ఆ దేశ స్వాతంత్రాన్ని గుర్తించిన తొలి దేశాల్లో మన భారతదేశమే ఒకటి. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి మాల్దీవులు మన దేశంలో వ్యూహాత్మకంగా ఆర్థిక సాంస్కృతికంగా సంబంధాలను అయితే మస్తు బలంగా చేసుకున్నారు. చేరువగా ఉండే శ్రీలంక తర్వాత భారతే ఆ దేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అయితే అయ్యింది. సార్క్ కూటమిలా మాల్దీవుల సభ్య దేశం కూడా. 1988లో మాల్దీవుల అధ్యక్షునిపై శ్రీలంక ఉగ్రవాదుల సాయంతో తిరుగుబాటు ప్రయత్నాలు అయితే జరిగిన భారత సైన్యం వెంటనే రంగంలోకి దిగి ఆపరేషన్ క్యాక్టస్ అనే పేరుతోటి గా తిరుగుబాటునైతే అణచివేసిందుల్లా. భారత్ మాల్దీవుల మధ్య దశాబ్దాలుగా ఉన్న సన్నిహిత సంబంధాలైతే ఈ చైనా ఎంట్రీతోనైతే మస్తుగా దెబ్బతిన్నాయి. భారత్ ను దెబ్బతీయడమే లక్ష్యంగా పెట్టుకున్న చైనా మన పొరుగు దేశాలను ఆ తన వైపుకు తిప్పుకునేందుకైతే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టింది. ముత్యాల హారంలా భారత్ చుట్టూ తన ప్రాబల్యాన్ని అయితే పెంచుకోవడం మొదలుపెట్టింది. ముందుగా పాకిస్తాన్ తో మొదలుపెట్టి ఆ తర్వాత శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఇలా ఒక్కొక్క దేశానికి ఆర్థికంగా ఆశ చూపించి తన వైపుకైతే తిప్పేసుకుంది. ఈ క్రమంలోనే Maldives చైనా వలన చిక్కనైతే చిక్కిండ్రిగా. గత ఏడాది నవంబర్ లో మాల్దీవుల్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి అయితే వచ్చింది. ఆ సంగతి అయితే ఎరికైందే కదా. చైనాకు అనుకూలుడైన మహమ్మద్ ముజాయి ఆ దేశ అధ్యక్షుడైతే అయ్యిండు. ఇండియా అవుట్ నిదానంతో ఎన్నికల ప్రచారం నిర్వహించి మరీ ఆయన మాల్దీవుల ఎన్నికల్లో గెలిచిండు. భారత్ అనుకూలుడైన ఇబ్రహీం మహమ్మద్ సోలి ఓటమితోటి మాల్దీవుల్లో చైనా ప్రాబల్యం అయితే పెరిగిన సంగతి అయితే ఎరికైతుంది. ముజ్జాయి గెలవగానే సైన్యాన్ని తమ దేశం నుంచి ఉపసంహరించుకోవాలని భారత్ ను కోరిండు. ఇంత చేస్తే అక్కడుంది కేవలం 77 మంది భారత సైనికులేనట. తాజాగా మొయిజ్జా చైనా పర్యటనకు బయలుదేరి వెళ్ళిండు. ఈ పర్యటన సందర్భంగా చైనా మాల్దీవుల మధ్య అనేక ఒప్పందాలైతే జరిగినాయని ఒక చిన్న అనుమానాలు అయితే ఉన్నాయిగా. అయితే కేవలం 5 లక్షల జనాభా ఉన్న Maldives అన్ని రకాలుగా భారత్ పైననే ఆధారపడుతున్న దేశం. మన పర్యాటకులు మానేసిండ్రనుకో వాళ్ళకు వాటిల్లే నష్టం అయితే అంత ఇంత కాదుల్లా. ఇండియా నుంచి దిగుమతి అయినా ఆగిపోతే ఆ వాటిల్లే నష్టం ఇక మనం చెప్పుకోలేము. ఈ విషయం బాగా తెలుసుకొని భారత్ అనుకూల ముద్రపడిన మాల్దీవుల నేతలు తమ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారట. మన పొరుగున ఉన్న మిత్రదేశమైన భారత్ ను దూరం చేసుకోవద్దని ఈతో పలుకుతున్నారట. ఇక భారత్ పై మనం ఎంతో ఆధారపడి ఉన్నాం. మనకు అవసరం వచ్చినప్పుడల్లా ముందుగా స్పందించేది ఇండియానే. ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యం, విద్య, వాణిజ్యం, పర్యాటకం ఇలా ఎన్నో రకాలుగా మనం భారత్ పైనే ఆధారపడి ఉన్నామని అయితే చెప్తున్నారు. మన అభివృద్ధిలో భారత్ పాత్ర ఎంతో ఉంది అని కూడా చెప్తున్నారట. అలాంటి దేశాన్ని దూరం చేసుకోవద్దు, భారత ప్రజలకు ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలి అని మాల్దీవుల మాజీ డిప్యూటీ స్పీకర్ ఇవా అబ్దుల్లా అయితే తెలిపినరట. ఇక మన భారతదేశం వాళ్ళు అయితే ఊకోరు కదుల్లా. ఇటీవల మన దగ్గర ఉల్లిపాయల ధరలు పెరిగి ఎగుమతుల పైన నిషేధం విధిస్తే మన పొరుగున ఉన్న ఇతర దేశాలతో పాటు మాల్దీవులకు సైతం ఉల్లిఘాట అయితే బాగా తెలిసొచ్చింది. బియ్యము, గోధుమ పిండి, పంచదార, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పప్పు, కోడిగుడ్లు గిట్ల నిత్యావసర వస్తువులన్నిటి మీద మాల్దీవులకు పెద్ద మొత్తంలో భారత్ నుంచే దిగుమతులు అయితే చేసుకుంటుందట.
కోవిడ్ టైంలోనూ ఆ దేశానికి ఎలాంటి సిబ్బంది లేకుండా నిత్యావసరాలను ఇండియాలే సరఫరా చేసిందుల్లా. భారత్ ఒక్క 6 నెలల పాటు ఎగుమతులను తగ్గిస్తే ఇక చాలు, మాల్దీవులు ఉక్కిరి బిక్కిరయి కింద మీద పడడం అయితే ఖాయం. ఇక విద్య, వైద్యం విషయంలో మాల్దీవులు భారత్ పైన ఆధారపడుతోందని అందరికీ తెలిసిన సంగతే. ఇక ఇండియాల ఎగుమతులు ఇట్లా ఆపేస్తే చైనా నుంచి దిగుమతులతోటి మాల్దీవులు బండి లాగించొచ్చు, కానీ రవాణా ఖర్చులు తడిసి మోపెడైతే ఈ సంగతి వాళ్ళు ఎట్లా మర్చిపోతారు చెప్పుర్రి. దీంతో ఆటి ఖర్చు కూడా అమాదానం పెరుగుతది, మరి పెరగకుండా ఉంటాది. ఇప్పటికీ మాల్దీవుల కాస్ట్లీ, చైనా మీద ఆధారపడాల్సి వస్తే ఖర్చు మరింత అయితే పెరుగుతూనే ఉంటది. ఇక చైనాను నమ్ముకున్న పాకిస్తాను, శ్రీలంక లాంటి దేశాల ఆర్థిక పరిస్థితి ఎలా తలకిందులైందో మనం చూస్తూనే ఉన్నాము. ఇదైతే అందరికీ తెలుస్తూనే ఉన్నది. భారత్ ను కాదని చైనాను అటగాగేందుకు ప్రయత్నిస్తున్న మాల్దీవులకు కూడా ఇయ్యాల కాకపోతే రేపైనా సరే తత్వం మాత్రం ఖచ్చితంగా బోధపడకుండా అయితే ఉండనే ఉండదట. ఇక చూసుకోర్రి, మాల్దీవులు బాయ్కాట్ మాల్దీవులని చాలా మంది ఎక్స్ అంటే ట్వీట్ చేసిన సంగతి అయితే సాధారణంగా ఈ 2-3 రోజులలో సోషల్ మీడియాలో మాత్రం అల్చల్గా చక్కర్లు అయితే కొడుతున్నది. ఇక మన cricket star Sachin Tendulkar sir అయితే ఏకంగా అతిథి దేవో భవ అని ఎక్స్ దాంట్లో అయితే ట్వీట్ అయితే చేసిండ్రు. అంటే మన భారతదేశ గొప్పదనాన్ని అయితే చెప్పిండ్రు కదా. మరి ఎంతైనా కూడా మన దేశాన్ని అవతలోడు ఎవడొచ్చి కించపరిచినా కూడా మనకంటూ గింత రోషం అయితే ఖచ్చితంగా రావాల్సిందే, వస్తది కదా. ఇక గీ ముచ్చట. ఇక మన సచిన్ టెండూల్కర్ సార్ కూడా చూడనీకే మన దేశంలోనే చుట్టుపక్కల చాలా పర్యాటక ప్రదేశాలు అయితే ఉన్నాయి. ఇక మన నుంచి వాళ్ళు ఒక మాట మనం అవతల దేశం నుంచి పడ్డప్పుడు మన ఇలువ కూడా వాళ్ళకి తెలవాలి కదా అన్నట్టుగా చాలా మంది సినీ యాక్టర్లు ఇట్లా అంటే అందరు కూడా దీన్ని boycott Maldives అనేది అయితే సోషల్ మీడియాలో బాగానే హల్చల్ అయితే చేస్తున్నారు. ఇక గిదే వార్త నేనైతే మీ ముంగల్కి ఇలా తీసుకొచ్చిన. వార్త ఇట్లా నచ్చింది అనుకోరి, ఖచ్చితంగా నచ్చుతూనే ఉంటది. దయచేసి S Star Media channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపిస్తున్న లైక్ ను, దాని పక్కన ఉన్న షేర్ ను అయితే చేసుకోర్రు అయితే మర్చిపోకుర్రి, సరేనా?